హాయ్ హలో, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్ అనమాట. పిల్లలు అయితే స్నాక్స్ ఏమైనా చేసి పెట్టమని అడిగారనమాట. ఇంకా వాళ్ళ కోసం అనేసి పిడత కింద పప్పు అయితే చేస్తాను. నేను ఇంట్లో మరమరాలు తెప్పించి పెట్టుకుంటానండి. ఇంకా ఆ మరమరాలతో అయితే పిడత కింద పప్పు చేద్దాం కదా అనేసి ఇక్కడ చేస్తున్నాను అనమాట. ఇది నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అన్నది చూపిస్తున్నాను అనమాట అండి. ఇంకెలాగ పిల్లల కోసం చేస్తున్నాను కదా, మీకు చూపించినట్టు ఉంటుంది అనేసి ఇక్కడైతే చూపిస్తున్నా. దీనికి కావాల్సింది ఏమీ లేదండి, సింపుల్గా ఒక ఆనియన్, టమాటో, కొంచెం కొత్తిమీర, ఒక లెమన్, కొంచెం ఉప్పు, కారం, చాట్ మసాలా ఉంటే సరిపోతుంది. ఇవన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకొని అందులో యాడ్ చేసుకొని కలుపుకొని మిక్సర్ అయితే కొంచెం పైనుంచి లెమన్, కొంచెం ఉల్లిపాయ ముక్కలు, పైన కొంచెం వేరుశనగ గుళ్ళు అలా డెకరేట్ చేసుకుని తింటే ఉంటుందండి. ఈవినింగ్ టీ పెట్టుకొని ఇంకా టీలో నంచుకుంటూ తింటే టేస్ట్ అయితే అదిరిపోయిందండి. మామిడల్లం ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే పిల్లలు తినట్లేదు కదా అని నేను యాడ్ చేయలేదు.